హాయ్ హలో నమస్తే అండి అందరికీ. మన తిరుపతికి వెళ్ళడానికి షాపింగ్కి అయితే వెళ్ళాము. పండగకైనా కొత్త బట్టలు కొనుక్కుంటామో కొనుక్కోమో కానీ తిరుపతి వెళ్తున్నామంటే మాత్రం కంపల్సరీగా మేము కొత్త బట్టలు అందరం కొనుక్కుంటాం. ఇది మూడోసారి అనమాట వెళ్ళడం. పిల్లలకైతే చెరుము డ్రెస్సులు బాగా సెలెక్ట్ చేశాడు. టీ షర్ట్లు మొత్తం చాలా బాగున్నాయి చూడండి. మీకు ఏ టీ షర్ట్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. రేపు మార్నింగ్ 5 కల్లా విజయవాడలో బస్సు ఎక్కాలి. విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళాలి. గుంటూరులో అనమాట రైల్వే స్టేషన్లో మనం వందే భారత్ ట్రైన్కి వెళ్ళేది. ఇంకా మార్నింగ్ తెల్లారుజామున 4:30 కల్లా వెళ్ళిపోవాలి మేము. తర్వాత నేనైతే టాపులు తీసుకున్నా ఫ్రెండ్స్. నేను కూడా ఒక 4 టాపులు తీసుకున్నా. టాపులు కూడా మీకు ఏ కలర్ టాప్ నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయి, నాకైతే నచ్చినాయి. మొత్తం 4 టాపులు, 4 చున్నీలు, 4 లెగ్గిన్లు తీసుకున్నా. మా ఇద్దరు షాపింగ్ అయితే తొందరగా అయిపోయింది, పిల్లలిద్దరికి నాకు. బావకైతే చీకటి పడిపోయింది అనమాట. బావ బట్టలు చూపించడానికి నాకు టైం లేదు, తర్వాత రేపు వేసుకుంటాడు కదా అప్పుడైతే చూదురు. కానీ ఇంకా నైట్ బట్టలన్నీ సర్దుకోవాలి, ఇప్పుడు వెళ్ళి వంట చేసుకొని తినాలి. ఓకేనండి, బాయ్ బాయ్ అందరికీ. Anjali palleturu vlogs ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.